Hello busy bees, welcome back to my channel Purnima and Radha Stories. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము Canada వచ్చిన తర్వాత ఇది మా సెకండ్ ట్రిప్. మేము వచ్చేసి బ్యాంఫ్కి వెళ్తున్నాం. అప్పుడే మేము వచ్చి టూ మంత్స్ అయిందంటే అస్సలు ఏమాత్రం కూడా నమ్మబుద్ధి కావట్లేదు. ఇంత త్వరగా ఎలా సెటిల్ అయిపోయామా ఇక్కడ థింగ్స్కి అనేది నాకు కూడా కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో ఈ వీడియోలో అయితే మీకు వరల్డ్లో one of the most beautiful places అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోయే లొకేషన్ ఇది. సో ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఆల్ ఆఫ్ సడన్ ముందు రోజు నైట్ టెన్ ఓ క్లాక్ అనుకున్నాము ఇలా Banff వెళ్దాము, సమ్మర్ అయిపోతుంది అని చెప్పేసి. ఒక్కొక్కసారి అన్ప్లాన్ ట్రిప్స్ చాలా త్వరగా సక్సెస్ అవుతాయని చెప్పాలి. లాంగ్ టర్మ్ నుంచి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకునే ట్రిప్స్ అలానే పెండింగ్లో పడిపోతాయి. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళే ట్రిప్స్ మాత్రం భలే కుదురుతాయి అనిపిస్తుంది నాకైతే. బట్ వన్ డ్రాబ్యాక్ ఏంటి అంటే ఇక్కడ ఫుడ్ మనం తినేది ఎక్కడ పడితే అక్కడ దొరకదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపరేషన్స్ అయితే ఏం లేకుండా వెళ్ళిపోయాము. హాఫ్ the way జర్నీలో టిమ్ హార్టన్స్ ఉంటే అక్కడ కిడ్స్ కోసం ఎగ్ బైట్స్ అవి తీసుకున్నాము. అండ్ నేనైతే కాఫీ తీసుకున్నాను. ఫ్రెంచ్ వెనిలా టేస్ట్ అయితే చాలా బాగుంది. One and half hour journey తర్వాత we finally reach the location. Actually Calgary నుంచి Banff one to one and half hours time పడుతుంది. పెద్ద దూరం అయితే కాదు. ఆల్మోస్ట్ అందరు టూరిస్టులు కూడా ఈ ప్లేస్కి ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేస్. అలాంటి ప్లేస్ మేముండే లొకేషన్కి దగ్గరలో ఉండడం మాకైతే ఒక బ్లెస్సింగ్ అనే చెప్పాలి. అండ్ నేనైతే చిన్నప్పుడు సీనరీస్లో చూడటం తప్ప ఇలాంటి ప్లేసెస్ ఎప్పుడు కూడా చూడలేదు. ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్కి వచ్చినందుకు నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. లిటరలీ Canadaలో ఉన్న ఒక మానస సరోవరాన్ని అయితే చెప్పొచ్చు. అంత పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ నియర్ బై పీపుల్ అయితే almost monthly once or twice ఖచ్చితంగా ఈ ప్లేస్కి విజిట్ అవుతారు. ఈ ప్లేస్కి వెళ్ళిన తర్వాత లిటరలీ ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అంటే మన స్ట్రెస్ మొత్తం కూడా అక్కడ డంప్ చేసేసుకొని పీస్ ఆఫ్ మైండ్తో వెనక్కి వచ్చిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంతకీ ఈ లొకేషన్, ఈ లేక్ నేమ్ అయితే నేను చెప్పడం మర్చిపోయాను. ఈ లేక్ నేమ్ వచ్చేసి లేక్ లూయిస్.
Banff మొత్తం కూడా లేక్స్ ఉంటాయి. చాలా లేక్సే ఉంటాయి. అందులో కొన్ని ఫేమస్ లేక్స్ ఉంటాయి. మేము ఆ రోజు త్రీ లేక్స్ కవర్ చేసాము. ఫస్ట్ లేక్ వచ్చేసి లేక్ లూయిస్. మిగతా టూ లేక్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ లేక్‌లో the best part and నేను ఫీల్ అయిన ప్రత్యేకత అయితే మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీరు చూస్తున్నట్లయితే ఆకాశం, కొండలు అండ్ లేక్ మూడు కూడా కలిసిపోయి మూడిటికి ఏమాత్రం డిఫరెన్స్ లేదు అన్నట్టే కనిపిస్తుంది కదా! లిటరల్లీ ఈ మంచు కొండలు మీకు కొంచెం దూరంలో ఆకాశాన్ని అంటుకొని మంచు కొండలైతే కనిపిస్తున్నాయి. And then mountains and then water and water కూడా న్యాచురల్‌గానే సీ బ్లూ కలర్‌లో ఉంది. ఇక్కడ కలర్ యాడ్ చేసిందంటూ కూడా ఏం లేదు. అండ్ వాటర్ అయితే ఎంత చల్లగా ఉంటాయంటే, యూజువల్లీ వింటర్స్‌లో మంచు ఉంటుంది కదా! ఆ మంచు కరిగిపోయి వాటర్ లాగా వస్తుందన్నమాట సమ్మర్స్‌లో. అప్పుడు ఈ లేక్స్ అంతా ఉంటాయి. అండ్ ఇవే లేక్స్ మనకి వింటర్స్‌లో మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది. అండ్ ఆహ్, ఇప్పుడైతే దీనిపైన బోటింగ్ చేస్తున్నారు. అండ్ వింటర్స్‌లో అయితే దీనిపైన హ్మ్, మంచులాగా ఫామ్ అయితుంది కాబట్టి దాని మీద స్కేటింగ్ అనేది చేస్తారు. మ్యాక్స్ నేను వింటర్‌లో కూడా ఈ లొకేషన్‌కి వెళ్ళి ఇప్పటికి అప్పటికి డిఫరెన్స్ ఆహ్, అంటే ఆ వ్యూ ఎలా ఎంత మారుతుంది అనేదైతే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. Do follow me and subscribe to my channel. ఆహ్, ఎందుకంటే మీరు నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. మా కిడ్స్ కూడా టెంపరేచర్‌తో సంబంధం లేకుండా బా ఎంజాయ్ చేశారు. మేము వెళ్ళిన రోజు వెదర్ వచ్చేసి సమ్ లెవెన్ టు ట్వెల్వ్ degrees ఉంది. మోర్ ఓవర్ లేక్ దగ్గరలో ప్లేస్ కాబట్టి చలి కొంచెం బానే ఉంది. బట్ అవుట్‌డోర్స్ అంటే మనకే కాదు, మన పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఊరికే ఇంట్లో ఉండి, ఉండి వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదా! సో, ఇలా అవుట్‌డోర్స్‌కి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు వ్యూ అండ్ ప్లేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకంటే ఇన్‌ఫాక్ట్ వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారనైతే చెప్పాలి. అండ్ మీరైతే ఇక్కడ చూస్తున్నట్లయితే ఎంతమంది జనం వచ్చారో చూసారా? లైక్ ఈ ప్లేస్, ఈ వ్యూ చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. టూరిస్టులు కూడా వస్తారనమాట. అండ్ that two weekend అవ్వటం వల్ల మీకు ఇక్కడ జనాలు కూడా బానే కనిపిస్తున్నారు. అండ్ నాకు నచ్చిన one of the best thing చెప్తా చూడండి. మీరు ఎక్కడ చూసినా కానీ రోడ్స్ గానీ, లేక్స్ కానీ చాలా క్లీన్‌గా ఉంటాయి. ఇంత చెత్త కూడా ఉండదు. ఎవ్వరు ఒక్క పీస్ ఆఫ్ పేపర్ కూడా కింద వేయరు. అంత నీట్‌గా ఉంచుకుంటారు. అందరూ అలా ఉండడం వలన ఏసే వాళ్ళకి కూడా రోడ్డు మీద ఏమి చెత్త వేయబుద్ది అనిపించదు. ఇదే రూల్ మన ఇండియాలో కూడా ఇంత స్ట్రిక్ట్‌గా ఫాలో అయితే నేచర్‌ని మనం కూడా ఇంకా బెటర్‌గా కాపాడుకోగలుగుతామేమోనని నాకు అనిపిస్తది. Canada వచ్చిన టూ మంత్స్‌కి నేనేదో ఆ కంట్రీ వర్సెస్ ఈ కంట్రీ అని నేనైతే కంపేర్ చేయట్లేదు. బట్ ఒక గుడ్ హ్యాబిట్ అనేది ఎక్కడి నుంచైనా అడాప్ట్ చేసుకుంటే అది మంచిదే కదా! అండ్ వీళ్ళు నేచర్‌ని కూడా చాలా మంచిగా ప్రొటెక్ట్ చేస్తారనమాట. మాక్సిమం వాటర్ అండ్ ఎయిర్‌ని అయితే పొల్యూట్ చేయకుండా కాపాడుకుంటారు. అండ్ ఇక్కడ వాటర్ చూస్తే మీకెలా అనిపిస్తుంది? లొకేషన్ మీకైతే నచ్చిందా? ఇంతవరకు వచ్చాం కాబట్టి మీకైతే ఇక్కడి వరకు చూసిన వీడియోలో లొకేషన్ అయితే నచ్చిందనైతే నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కానీ చాలా ఫీల్ గుడ్ అనిపిస్తే మాత్రం డెఫినెట్‌గా నాకైతే కమెంట్ చేసి తెలియజేయండి. సో that నాకు ఇంకా మోటివేషన్ వచ్చి ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే నాకు వస్తుంది.
అక్కడి నుంచి నడుచుకొని కొంచెం ముందుకు వెళ్ళి other side of the view అయితే చూస్తున్నాము. సేమ్ లేక్ లూయిస్ లొకేషన్‌లోనే ఇంకా ఉన్నాము. లైక్ ఆ రోజు మోస్ట్ ఆఫ్ the time అయితే ఈ లేక్ దగ్గరే మేము స్పెండ్ చేసామని అయితే చెప్పాలి. నన్నైతే నేను షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు కొంతమంది అడిగారు, ఇది న్యాచురల్‌గానే ఆ కలర్‌లో ఉంటుందా వాటర్? యెస్, న్యాచురల్‌గానే వాటర్ ఈ కలర్‌లోనే ఉంటుంది. ఇదేంటంటే మంచు మొత్తం కరిగి వాటర్ లాగా చేంజ్ అవుతుంది. అండ్ ఇక్కడ సమ్మర్స్ అయితే ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా ప్రాపర్‌గా యూటిలైజ్ చేసుకుంటారు. ఎందుకంటే Canadaలో ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయితే వింటర్సే ఉంటుంది. ఓన్లీ ఫోర్ మంత్స్ మాత్రమే సమ్మర్స్ ఉంటుంది. అంటే ఫాల్ సీజన్ అంటారు కానీ ఈవెన్ ఫాల్ సీజన్‌లో కూడా చలి ఎక్కువగానే ఉంటుంది. ఇంకా సమ్మర్ వచ్చింది అంటే ఎంత హర్రీ బర్రీ అయ్యి ఆల్మోస్ట్ జనాలందరూ కూడా అవుట్‌డోర్సే ఉంటారు. ఏ, మంచు పడేటప్పుడు కూడా తిరుగుతారు. ఆహ్, బట్ ఇప్పుడు సమ్మర్‌లో explore చేసినంత ఉండదు. లిటరల్లీ ఎవ్రీ వీకెండ్ కూడా వాళ్ళు ఆల్మోస్ట్ బయటే కనిపిస్తారనమాట. నేను Canada వచ్చిన కొత్తలో వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది. ఎలారా బాబు రేపటి గురించి ఆలోచన లేకుండా ఇంత పీస్‌ఫుల్‌గా లైఫ్‌ని ఈ మూమెంట్ ఇలా ఎంజాయ్ చేయగలుగుతారు. మనం ఎందుకు ఇలా ఉండలేము? మేబీ మనం ముందు నుంచి చూస్తూ పెరుగుతున్న వాతావరణం వలనో ఏమో నాకైతే తెలియదు కానీ కల్చరల్ డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. ఆఫ్‌కోర్స్ మనకుండే ప్రోస్ మనకుంటాయి. అండ్ ఈ కంట్రీకి ఉండే ప్రోస్ ఈ కంట్రీకి ఉంటాయి. ఎవరికి ఉండే డ్రాబ్యాక్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. ఆఫ్టర్‌నూన్ త్రీ అవుతున్నా కానీ అసలు ఆకలి ఏమాత్రం తెలియట్లేదు. కిడ్స్ కోసం అయితే కొన్ని స్నాక్స్ ఇంటి దగ్గర నుంచే ప్యాక్ చేసుకున్నాము. వాటర్ బాటిల్స్ అండ్ స్నాక్స్ మాత్రం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం. మధ్యలో దాహం వేస్తే చెప్పాను కదా, ఎక్కడ షాప్స్ ఉండవు, అది వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి అని చెప్పేసి. అండ్ బయటకు వచ్చేటప్పుడు నేనైతే పిల్లలకి ఫుడ్ కంట్రోల్ చేయను. ఎందుకంటే ఇక్కడ మనకు దొరికేవే లిమిటెడ్ ఆప్షన్స్ కాబట్టి అందులో కూడా నువ్వు జంక్ తినొద్దు హెల్తీ అని అంటే వాళ్ళు అసలు మొత్తంగా తినడం మానేస్తారు. సో వాళ్ళు ఆకలితో ఉండడం కంటే వాళ్ళు పొట్ట ఫిల్ అవ్వడం ఇంపార్టెంట్ అని అయితే నేను ఫీల్ అవుతాను. ఎస్పెషల్లీ బయటకు వచ్చేటప్పుడు. ఇంటి దగ్గర అయితే ఎనీవేస్ మనం హెల్దీ ఆప్షన్సే ఇస్తాం కాబట్టి అంత ప్రాబ్లం అయితే ఉండదు. మేము కూడా లైట్‌గా స్నాక్స్ తీసుకొని నెక్స్ట్ లేక్ దగ్గరికైతే వెళ్ళిపోతున్నాము. ఈ లేక్ దగ్గర కొంచెం ట్రెక్కింగ్ చేసినట్టు ఉంటుంది. చాలా వరకు కొండ మీదకి నడవాలి. నడిచిన తర్వాత అక్కడ వ్యూ చూస్తే మనం నడిచొచ్చిన కష్టం అంతా కూడా మర్చిపోతాం. అంత బాగుంటుంది. Lake Louise is a different view and ఈ పియాటో లేక్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ వ్యూ. దానికంటే ఇది ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే చాలామంది ఉంటారు. అండ్ ఈ వ్యూ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. మేమైతే కష్టపడి నడుచుకుంటూ కొండ మీదకైతే వెళ్తున్నాము. పిల్లలకి కొంచెం నడవడం కష్టమనే చెప్పొచ్చు. బట్ సమ్‌హౌ వాళ్ళని ఏదో ఒకటి కన్విన్స్ చేసి ఇలా అయితే వెళ్తున్నాము. కొంచెం ఓల్డ్ పీపుల్ అయినా కానీ, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళైనా కానీ ట్రెక్కింగ్ స్టిక్ అయితే తీసుకొని ఆహ్, ఎక్కుతారనమాట. ఇక్కడ రాధా సహస్రాన్ని ఏదో ఒకలాగా ఎంగేజ్ చేసి మీదకి తీసుకొస్తున్నాడు. పర్ణి అయితే ముందే మా ఫ్రెండ్స్‌తో పాటు నడుచుకొని వెళ్ళిపోయింది. అండ్ నేనైతే మధ్య మధ్యలో వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటూ, వెనక్కి చూసుకుంటూ, ముందుకు చూసుకుంటూ, లొకేషన్ ఎంజాయ్ చేస్తూ ఇలా అయితే వెళ్తున్నాను. అండ్ వ్లాగ్స్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు. వెళ్ళిన ప్లేస్ యొక్క ప్రెజెన్స్‌ని మనం ఫీల్ అవ్వగలగాలి. మోర్ ఓవర్ ఈ వ్యూస్ అన్నీ క్యాప్చర్ చేసి మీ అందరి కోసం పోస్ట్ చేయాలి. ఫైనల్లీ మేమైతే లొకేషన్ దగ్గరకొచ్చేసాము. అండ్ ఈ లొకేషన్ అనేది చాలా చాలా బావుంటుంది. ఈ వీడియోలో చూపించిన దానికంటే మనం ఎగ్జాక్ట్‌లీ ఆ ప్లేస్‌కి వెళ్తేనే ఆ డిఫరెన్స్ అనేది ఇంకా ఎక్కువ ఫీల్ అవ్వగలుగుతామనమాట. సో, కొండ మీదకొచ్చిన తర్వాత అక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉంది. అక్కడైతే నించొని అక్కడి నుంచి కిందకి చూస్తే మీరు చూసారు కదా! వాటర్ అనేది ఇందాకల లేక్ దగ్గర కంటే ఇంకా డార్క్ సీ బ్లూ కలర్‌లో అయితే ఉంది. ఈ రూఫ్ టాప్ నుంచి ఆ వ్యూ చూస్తే మాత్రం ఎంత బావుందో నేనైతే మాటల్లో అసలు ఎక్స్‌ప్లెయిన్ చేయలేను. బట్ ఎక్కువ సేపు అయితే ఇక్కడ ఉండలేకపోయాం. Because most of the time అయితే మేము లేక్ లూయిస్ దగ్గరే స్పెండ్ చేసాం కాబట్టి ఇక్కడ లైక్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే టైమ్ స్పెండ్ చేసాము. ఎక్కువగా ఫోటోస్ కూడా తీసుకోలేదు. ఆహ్, ఇది దానికంటే చూడటానికి కొంచెం చిన్నగా కనిపించినా కానీ ఇది కంప్లీట్‌లీ ఎ డిఫరెంట్ వ్యూ అనమాట. ఇప్పటి వరకు నేను కవర్ చేసిన ఈ టూ లేక్స్‌లో మీకు ఏది నచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. ఫస్ట్ లేక్ బావుందా? లేకపోతే సెకండ్ లేక్ బావుందో? ఆహ్, నాకైతే ఫస్ట్ లేక్ ఉండటానికి ఫీల్ గూడా అనిపించింది. వ్యూ వైస్ చూడటానికైతే సెకండ్ లేక్ చాలా బావుందనైతే అనిపించింది. అండ్ ఇంకా అక్కడికి ఈవినింగ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఇంకొక లేక్ అయితే కవర్ చేయటానికి వెళ్తున్నాము. That is called Bow Lake. ఇక్కడ నేమ్స్ అన్నీ కూడా కొంచెం వెరైటీగా ఉంటాయి. నాకు కూడా ప్రొనౌన్స్ చేయటానికి ఇప్పుడిప్పుడే కొద్దిగా అలవాటు పడుతున్నాను. నెక్స్ట్ లేక్ దగ్గరకైతే అక్కడి నుంచి లైక్ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనుకుంటా. నాకు ఎగ్జాక్ట్‌లీ గుర్తులేదు. బట్ రోడ్ ట్రిప్ కూడా చాలా బావుంది. లేక్స్ దగ్గరనే కాదు, మేము అలా లాంగ్ డ్రైవ్ చేస్తున్నంత సేపు కూడా చాలా ఫీల్ గుడ్ అనిపించింది. And finally we reached Bow Lake. ఈ లేక్ వచ్చేసి మెయిన్ రోడ్‌ని ఆనుకొనే ఉంటుంది. లోపలికి స్పెసిఫిక్‌గా అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ చాలా పిక్స్ అయితే దిగాము. ఉన్నది తక్కువ టైం అయినా కానీ అన్ని పిక్స్ నేను షార్ట్ వీడియోస్‌లో పోస్ట్ చేసిన పిక్స్ అన్నీ కూడా ఈ ప్లేస్‌లో అనమాట. అండ్ ఈ లేక్ దగ్గర మేము ఒక twenty minutes to thirty minutes అయితే స్పెండ్ చేసాము. ఈ టైమ్ ఈవినింగ్ సిక్స్ అవుతుంది. అండ్ ఆకలి కూడా విపరీతంగా దంచుతుందనమాట. ఇంక ఇక్కడి నుంచి బ్యాంఫ్ సిటీలోకి వెళ్ళి కొంచెం డిన్నర్ అయితే చేసేసి షాపింగ్ అయితే చేద్దామని అయితే అనుకున్నాము. అండ్ then ఇంకా బ్యాక్ టు హోమ్. ఇది వన్ డే ట్రిప్. ఈ వీడియో అండ్ ఈ లొకేషన్స్ మీకు ఎలా అనిపించినాయో నాకైతే తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం don't forget to subscribe.